జీవుల యొక్క చిత్తము తన పిల్లలు, తన సంసారము, తనకెంత కష్టం వచ్చింది, తనకి ఈ బాధలు, ఈ బంధువులు, వీటి మీద దృష్టి పెడుతుంది చిత్తం. ఎప్పుడైతే చిత్తానికి జ్ఞానం కలుగుతుందో, అజ్ఞానాన్ని వదిలిపెడుతుందో, అప్పుడు సంసారంను వదిలే స్థితికి చిత్తం చేరుతుంది. ఎప్పుడైతే చిత్తము జ్ఞానాన్ని పొందుతుందో అప్పుడు దాని అది చేసినటువంటి మోహము కానీ, ద్వేషము కానీ, లోభము కానీ, కొంత మీ కొందరి పైన కోపము, రాగము ఇవన్నీ గుర్తుకొచ్చి ఇలా నేను ఎందుకు ఆ యొక్క విషయ వల వలయంలో అజ్ఞానంతో ఉన్నానని తెలుసుకుంటుంది. వాటి యొక్క వాసనలు తొలగే వరకు ఆ చిత్తము క్షోభ అనుభవిస్తూనే ఉంటుందన్నమాట. ఈ యొక్క మనస్సు తనకు తాను ఈ దుఃఖమైనటువంటి విషయాలను విషయాలపై కోరికలతోటి లోబడిపోయి బాధపడుతూ ఉంటుంది అనుక్షణం. ఈ విషయ వాసనలకు దూరంగా మనసును తీసుకెళ్లాలంటే మనము బాహ్యంగా చేసే ఆడంబరాలు షో చేస్తాం కదా, మన పొజిషన్ను, మన స్థితిని. మరి వృధాగా ఉన్న కాలం, టైం బట్టి వృధాగా ఉన్నప్పుడు టైం పాస్ చేస్తూ ఉంటాం, చిన్న చిన్న విషయాలపై ఆలోచించుకుంటూ చేస్తాము. ఇవన్నీ వదిలిపెట్టాలి. మనసుకు వివేకం కలిగి అది సరైన జ్ఞానాన్ని పొందాలంటే ఇవన్నీ వదిలిపెట్టాలన్నమాట. మనం మనసుకు మౌనం నేర్పాలి, ఎటువంటి ఆలోచన లేకుండా. ఎందుకంటే ఈ విషయాలన్నీ ఆలోచింపజేస్తూ ఉంటాయి. దానికి విరుగుడు మనసుకు మౌనం నేర్పడం, ప్రశాంతంగా ఉండడం నేర్పాల. అందరిపై ప్రేమ, సెకండ్ థాట్ ఉండద్దు, ఇక నెగిటివ్ అనే థాట్ ఉండద్దు. ఎందుకంటే నెగిటివ్ థాట్ ఉండద్దు అంటే అది ఎట్లా సాధ్యమంటే వాళ్ళ గుణాలను చూడద్దు, చూస్తే మళ్ళీ ద్వేషము ఇవన్నీ కలుగుతాయి. మనం అందరిలోన మనలోనూ ఉన్నటువంటి ఆ ఆత్మస్వరూపమే వాళ్ళలోనూ ఉంది అనే భావనతోటి, ప్రేమతోటి ఉండి మనం మౌనంగా ఉండి ప్రశాంతంగా ఉండాలి. మనసుకు అది అలవాటు చేయాలి. అలా అలవాటు పడ్డ మనస్సు దుఃఖమును పొందదన్నట్టు, దుఃఖరహిత్యమై ఉంటుంది అది మనస్సు. పూర్ణ జ్ఞానం లేనటువంటి మనస్సు చిత్తభ్రమ పొందుతుందన్నమాట. దాని లోపల ఎటువంటి భావాలు వస్తాయో దానికి అభిమానంతో, ప్రేమతోటి వెళ్తూ ఉంటుంది చిత్తం. ఈ యొక్క మాయ ప్రపంచము నాలుగు వైపులా ఉంది.
ఈ జీవం జీవం లోపల జీవుని యందు మన శరీరంలో నాభిస్థానంలో చిత్తం ఉన్నది. అందుచే యోగులు చెప్తారు, నాభిస్థానంను కుంభించాలి. త్రిబంధాలలోని ఒక బంధం, అక్కడ నుండి వాయువును హృదయంకు తీసుకెళ్ళి కంఠమును కూడా కుచించాలి. అంటే దగ్గర తీసుకొచ్చి కంఠమును కిందికి అణ అణచాలి. ఇలా ఆ వాయువు స్థానాలైన చిత్తము, మనస్సు వీటిని నిరోధించాలి. తద్వారా మనము కూటస్థంకు మన యొక్క మనస్సును తీసుకెళ్ళి ప్రశాంతతను చెందించాలని అంటారు వాళ్ళు. ఈ శరీరం పైన ఉన్నటువంటి ధూళి కానీ ఏదైనా చెడు ఉంటే దాన్ని స్నానం చేసి మనం పోగొట్టుకుంటాం. అలాగే మనస్సు కూడా ప్రతిరోజు మనము ఆత్మధ్యానం అంటే ఆత్మ యొక్క స్థితి ఏంటిది, ఆత్మ యొక్క ఆలోచనలతోటి నింపాలి, నిర్మల స్నానం చేయించాలి. అంటే మనసు మలినమై ఉంటుంది ఈ ప్రపంచంలో, కాబట్టి దానిలోని రాగాలను ద్వేషాలను తొలగిస్తూ ఆత్మచింతనలో ఉండాలి ప్రతిరోజు. ఆత్మవిచారణ చేసినప్పుడు మనం ఈ పుత్రులు, బిడ్డలు, కొడుకులు, ఈ యొక్క బంధువులు ఎవరు, నా ఇంద్రియాలతో నాకు మనస్సుకు నా ఆత్మకు ఉన్న సంబంధం ఏంటి, నా మనస్సు ఏంది, బుద్ధి ఏంది, అహంకారం ఏంది, అసలు నా స్వరూపం ఏంటిది, నేను ఎవరిననే చింతన చేస్తూ ఉండాలి. ఇలా దీర్ఘమైన విచారణ లోతుగా చేస్తూ ఉండాలి ప్రతిరోజు. స్వయం జ్యోతి స్వరూపమైన ఆత్మను దర్శించాలంటే మాయాస్వరూపమైనటువంటి ఈ ప్రపంచంలోని ప్రతిదీ మనము త్యజించాల్సిందే అంటారు. త్యజించడం అంటే ఇక్కడ వదిలేయడం అని కాదు, మనసులోన వాటికి సంబంధించినటువంటి భావనలు పాజిటివ్ నెగిటివ్ ఏవి ఉండకూడదు. ఆత్మస్థితి పూర్ణమైనటువంటి ఆత్మస్థితి కలిగే వరకు సాధకుడు వెంట సాధనను వెంట పడుతూనే ఉండాలి, వదిలిపెట్టకూడదు ఎప్పుడు కూడా. కొన్ని విషయాలను వదులుతూ కొన్ని విషయాలను ఉంచుకుంటే మనకు ఆత్మస్థితి దొరకడం చాలా కష్టం. అన్నిటి అందు శుద్ధమైన స్వచ్ఛమైనటువంటి క్లారిటీ మనకు రావాలి. వాటిలోని స్థితిగతులు తెలుసుకున్నాక ఆత్మ యొక్క స్థితిగతి కూడా మనకు కొద్దిగా అలవాటు అవుతుంది. అప్పుడు ఏది ఉత్తమము, ఉత్తమమైన వస్తువు కోసము స్వల్ప వస్తువులను వదిలే వదిలేసినా కానీ పర్వాలేదు అనే స్థితికి మనకు కలుగుతుంది అనమాట. జనిస్తూ గతిస్తూ పుడుతూ చస్తూ ఉండేటువంటి ఈ జగత్తును మనం వదిలేయాల్సిన అవసరం ఉంది. మృత్యువు లేని, మృత్యు భయం లేని, అమరత్వం కలిగిన ఆ యొక్క చిరంజీవత్వం కలిగిన ఆ యొక్క పరిపూర్ణత్వం కలిగిన స్థిరత్వం కలిగిన ఆ యొక్క చైతన్యాన్ని మనము లీనం కావాలి.
ఆ చైతన్యాన్ని మనం త్యజించలేము. త్యజించవలసిన మాయకు సంబంధించినవన్నీ త్యజించగలుగుతాం, కానీ చైతన్యమే మనం, దాన్ని త్యజించలేము. ఏదైతే త్యజించలేనిది ఉందో, ఏదైతే అల్పం కాదు, అదే నేను. నీవు కానిది ఏదైతే ఉందో దాన్ని త్యజించు, అప్పుడు మిగిలేది నీవు మాత్రమే. నీ మనస్సు కూడా నీ లోపలనే లీనమవుతుంది. అప్పుడు దృశ్యము లేదు, సుఖదుఖాలు లేవు, ఏవీ లేవు. మన కుటుంబ సభ్యులకు కూడా వారి యొక్క జీవిత లక్ష్యాలు వేరువేరుగా ఉంటాయి. వారు నావారని ఎలా అనగలుగుతాము? సందర్భం బట్టి కల్పితమైన సంబంధం అది. ఈ దేహం కూడా మాంసము ఎముకలతో కూడినది, అది జడ వస్తువే కదా, నేను కాదు కదా. నేను అనుభవించే భోగ భోగములు కానీ సుఖాలు కానీ ఈ ఇంద్రియాలతోటి కూడినాయి కాబట్టి ఇవన్నీ బాహ్యములు, బయట ఉన్నటువంటి వస్తువులు, అది నేను కాదు. ప్రకృతిలోని ఆయా పదార్థాలతో నిర్మితమైనవి ఈ ఇంద్రియాలు కాబట్టి అది నేను కాదు. నేను శుద్ధం కదా. నేను ఈ ఇంద్రియము, జీవము, మనస్సు అనే స్థితుల కంటే ముందే ఉన్నాను. నేను నేను యుగయుగాల నుంచి ఉన్నాను. ఆ నేను ఎవరు? చింతన చేయాలి. నేను దేహం అనే భావన వల్ల నాకు ఈ సుఖాలు, దుఃఖాలు, ఈ భ్రమలు. సూర్య భగవానుడు మనకు కనిపించే దేవుడు, అతను పూర్తి ఆత్మస్వరూపుడు. అతనికి ద్వంద్వము లేదు, మదమాత్సర్యాలు హర్షవర్గాలు లేవు అతనికి. అందుకే నిరంతరము అతని ఆత్మ చైతన్యం ఎలా ఉంటుందో మనకు ఒక ఎగ్జాంపుల్ అన్నమాట. అతని నడు రెస్ట్ తీసుకోడు ఒక క్షణమైన. ఆ చైతన్యానికి అంతులేని శక్తి ఉంటుంది కదా, సంపూర్ణ స్థితి కలిగిన ఆ శక్తి అది. ఎప్పుడైతే సాధకుడు పరిపూర్ణత్వం పొందుతాడో, కుండ పగిలితే కుండలోని ఆకాశ తత్వము ఆకాశంలో మహాకాశంలో ఎట్లా లీనమవుతుందో, ఇతని యొక్క ఆత్మతత్వం కూడా పరబ్రహ్మతత్వంలో లీనమవుతుంది. పూర్ణుడవుతాడు అతను. అతను కూడా జ్యోతి స్వరూపుడై ఆత్మజ్యోతిగా మిగిలిపోతాడు. స్వచ్ఛమైన ఆత్మజ్యోతిగా కనిపిస్తాడు అతనికి అతనే. ఎటువంటి సంకల్పం లేని ఆ యొక్క ఆత్మ నిరంతరము సమాధి స్థితిలో ఉంటుంది. అటువంటి స్థితికి చేరినటువంటి యోగుల యొక్క స్థితి ఎలా అంటే ప్రతి క్షణం వాళ్ళు సమాధి స్థితిలో ఉంటారు. వారికి సంకల్ప వికల్పాలు లేవు, ఏమీ లేవు, ఆలోచననే లేదు వాళ్ళకి. కొందరు ప్రపంచం పట్ల విరక్తి చెంది ఇంద్రియాలను కంట్రోల్ చేసుకొని, ఆలోచనలు కంట్రోల్ చేసుకొని సమాధిలో ఉన్నామనుకుంటారు. కానీ అది అలా కాదు. అది కంట్రోల్ చేసుకొని సిద్ధించుకునేది కాదు. స్వతహాగా మనము అది అయిపోయినప్పుడు మాత్రమే కలిగేటువంటి స్థితే ఆత్మస్థితి.
బలవంతంగా మనస్సును సమాధిలో కూర్చోబెడితే అది ఎప్పుడో అప్పుడు విచ్ఛిన్నమవుతుంది. అది జ్ఞాని యొక్క సమాధి, పరిపూర్ణం పొందిన జ్ఞాని యొక్క సమాధి విచ్ఛిన్నం కాదు. ప్రాపంచిక విషయాల్లో ఉన్నా కానీ అతను ఆ స్థితిలోనే ఉండగలుగుతాడు. అతను ఆత్మస్థితిని వదిలి పోయే క్షణమే ఉండదు, నిరంతరం అదే స్థితిలో ఉంటాడు జ్ఞాని. సాధన మనసుతోటి జ్ఞానంతో తెలుసుకొని ఇంద్రియాలను కంట్రోల్ చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలని మనం చేస్తే అది సాధన, నిజమైన సాధన కాదు. ఎందుకంటే మనసు ఉంటే నీకు సమాధి నిజమైన సమాధి అది కాదు. మనసు లేనిదే నిజమైన సమాధి. మనం తెలిసి తెలుసుకొని జ్ఞానము ఎక్కడనో విని చేసి చేసేది మనసుతోటి చేస్తున్నది, అటువంటిది కాదు. వీటన్నిటికీ త్యజించి త్యజించి మనము ఎప్పుడైతే పరిపూర్ణంగా వాటి ఆత్మస్వరూపంలో ఆ ఆత్మస్వరూప జ్యోతిలో దర్శనం చేసుకుని అక్కడే ఉండగలుగుతామో అది నిజమైన సమాధిని ఇస్తుంది. అది అది విచ్ఛిన్నం కాదు ఎప్పటికీ. ఆత్మస్థితికి ఆ స్థితికి చేరిన యోగికి మనస్సు అనేది వేరుగా ఉండదు. ఇక అతను భౌతికంగా ప్రపంచంలో ఉన్నా కానీ మనసు అనేది అతనికి ఉండదు. అతను నిర్వికారంగా చూస్తూ ఉంటాడు ఈ ప్రపంచాన్ని కూడా. అతను ఈ ప్రపంచంలో గ్రహించాల్సింది లేదు, త్యజించాల్సింది లేదు. దాన్ని అలా జడంగా చూస్తాడు, ప్రపంచాన్ని జడం అనుకుని కలలాగా చూస్తాడు. అప్పుడు ఆ యోగికి నిందాస్తుతులు అంటే అతన్ని మెచ్చుకోవడము, అతన్ని తిట్టడము, అతనికి ఏదైనా చెడు జరగడం అనేది ఏది ఉండదు. అతనికి అదంతా వ్యర్థమైన విషయాలు అన్నమాట.